తిరుమల తిరుపతి లడ్డు ప్రసాద విషయంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నిటికీ వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బాధ్యులు చేసి, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రుడు కొట్టు సత్యనారాయణ తదితరులపై సిబిఐ ఎంక్వైరీ వేసి కఠినంగా శిక్షించాలన్నారు. ప్రసాద విషయంలో హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రయత్నించారని హిందూ సంఘాల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి శివ ఆరోపించారు.
పుణ్యక్షేత్రం మరి దానికి సంబంధించి ఈరోజు ఎన్డీఏ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని బహిర్గతం చేశారు. మరి అక్కడ లడ్డు ప్రసాదం చాలా పవిత్రంగా చూస్తారు మనం, హిందూ బంధువులందరూ కూడా, సమాజం కూడా బ్రహ్మాండంగా దాన్ని స్వీకరిస్తున్న సందర్భంలో మరి ఆవు నెయ్యితో తయారు చేయాల్సినటువంటి ఈ యొక్క మహాప్రసాదాన్ని మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పే దాంట్లో బీఫ్ కొవ్వుతోనూ చేప నూనెతోనూ తయారు చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం తీవ్ర ఆగ్రహంగా ఉంది. ఏమో ఇది ఈ రోజే కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి కూడా హిందూ సమాజం మీద నిత్యం కూడా దాడులు చేస్తామని ఉన్నాడు. మరి ఇది పరాకాష్ఠ చేరింది ఈ రోజున. అదేవిధంగా పరాకాష్ఠ చేరింది. మరి వారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో ఏడు కొండల స్వామి అంటే అందరికీ తెలిసిన సందర్భంలో రెండు కొండలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కొండల్లో కలిసిపోయిన సంగతి యావత్ ప్రపంచానికి హిందూ సమాజానికి కూడా గుర్తుండే ఉంటుంది. ఇది ఏమాత్రం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, హిందూ సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రి కాదు, అక్కడ ఈవో ధర్మారెడ్డి కానీ, సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు కానీ, అలాగే అనేక మంది అధికారులు ఉన్నారు. ప్రత్యేకించి టీటీడీ సంబంధించి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారని అడుగుతున్నాను ఈ సందర్భంగా. ఇది చాలా దారుణ విషయం. ఇది హిందూ సమాజం మీద తీవ్రమైనటువంటి కుట్ర, తీవ్రమైన కుట్ర జరిగింది. ఇది ఏమాత్రం కూడా ఏ హిందూ కూడా సగటు హిందూ సహించే విషయం కాదు ఇది. మరి ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈస్తలు విడిగా క్రైస్తవ మతం విస్తరించడానికి ప్రయత్నం చేశాడు, దాంట్లో భాగంగానే తన సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని పెంచుకుంటాం, ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా క్రైస్తవ సమాజాన్ని పెంచుకుంటాం, అదే రకంగా హిందూ సమాజాన్ని తగ్గించాలనేటువంటి ఒక దుష్ట అభిప్రాయంతో ఈ రకంగా చేశాడు. ఏమాత్రం ఆమోదంగా తక్షణం మేము ఒకటి అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, తక్షణం ఎవరైతే ఉన్నారో అక్కడ తయారీదారులు కానీ సీసీ కెమెరా ద్వారా అక్కడ తయారవుద్ది. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఆ యొక్క మహాప్రసాదం తయారు చేస్తున్నప్పుడు మరి 5 సంవత్సరాలుగా ఇది కొనసాగినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పనివారు కానీ మరి ఎవరికి తెలియకుండా ఏ రకంగా జరిగిందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాము. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. దీని పరిణామం తీవ్రంగా ఉంటుంది. దేవుడే కాదు హిందూ సమాజం కూడా దీన్ని చాలా గట్టిగా పట్టుకోవాలా. మరి తక్షణమే మేము చంద్రబాబు నాయుడు గారు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున, తక్షణమే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా దీనికి బాధ్యులని ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. తక్షణం వారందరినీ కూడా అరెస్ట్ చేయాలి, అదుపులోకి తీసుకోవాలి. తగిన స్థాయిలో హిందూ సమాజం యొక్క ఆగ్రహాన్ని చల్లార్చవలసిన బాధ్యత మరి ఎన్డీఏ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు మీద ఉంది. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేశారో దానికి సంబంధించి నివేదికలు కూడా మరి నిజ నిర్ధారణ కమిటీ ఏదైతే ఉందో అది కూడా రూఢి అయ్యింది. అది పూర్తిగా ఇది జరిగిన మాట వాస్తవమైన విషయాన్ని వచ్చింది. మరి ఇంతవరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళందరినీ తక్షణమే అరెస్ట్ చేయాలి, అదుపులోకి తీసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆ తక్షణం అదుపులో తీసుకోవాలి. అతను విదేశాలు పారిపోయే అవకాశం ఉంటుంది. హిందూ సమాజం చాలా ఆగ్రహంగా ఉంది. ఏ మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. అతను తక్షణం అదుపులో తీసుకోవాలి. అదేవిధంగా ఆ రోజు పనిచేసినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మరి తాడేపల్లి సంబంధించిన కొట్టు సత్యనారాయణ గారు, వీరు కూడా బాధ్యత వహించాలి. మరి వారికి ఏం తెలియకుండా పర్యవేక్షణ లేకుండా ఇది జరిగింది అనేది మాత్రం, కానీ ఒక విషయం మాత్రం కరెక్ట్, ఇది మాత్రం 100% జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే ఒక స్థాయిలో ఒక సీనియర్ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మరి ఆ ముఖ్యమంత్రి వర్యులు మరి చాలా సీనియర్ అయినా ఇటువంటి విషయాన్ని చాలా సున్నితమైన విషయం, చాలా మరి అతిపెద్ద సమాజానికి సంబంధించిన విషయాన్ని ఇలా బహిర్గతంగా చెప్పడం ద్వారా మరి సంచలనం సృష్టించారు. కాబట్టి వారి మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. విచారణ పేరుతో జాప్యం చేయకూడదు, కాలయాపన చేయకూడదు. గతంలో అనేక పర్యాయాలు ఇదే రకంగా జరిగింది. హిందూ సమాజం మీద దాడులు చేసినప్పుడు మరి అక్కడ కాలయాపన చేశారు, అది మంచి పద్ధతి కాదు. తక్షణం కూడా అక్కడ అధికారులను, రాజకీయ నాయకులను, మంత్రులను, ముఖ్యమంత్రిని అందరినీ కూడా తక్షణం అదుపులో తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి. వాళ్ళ మీద అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ కూడా జరగాలి. ఏదైనా త్వరితగతిన జరగాలి తప్ప కాలయాపన చేస్తే మాత్రం హిందూ సమాజం ఆగ్రహానికి ఈ ప్రభుత్వం కూడా గురవ్వాల్సి వస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం.
నా పేరు కేఎన్ఎస్ సుబ్రహ్మణ్యం, హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈనాడు మనం పెద్ద తిరుపతి ఏదైతే ఉందో కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రపంచ దేశాలన్నీ కూడా కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అపవిత్రమైందని, ఆ ప్రసాదాలన్నీ కూడా కలుషితం చేసి మనకి ఇన్నాళ్ళు తినిపించారనేది ప్రభుత్వం ఆరోపించడం కాకుండా ల్యాబ్ రిపోర్టు కూడా వచ్చింది. కాబట్టి ఈ ల్యాబ్ రిపోర్టుపై వెంటనే కేంద్ర ప్రభుత్వం